హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి టేప్ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కటింగ్ అయితే చెప్తాను. చాలా వివరంగా చెప్తాను. చాలా మంది కూడా ఇదే మెజర్మెంట్ ఉన్నోళ్ళు ఈ టేప్ మెజర్మెంట్ తోటి అయితే ఫాలో కావచ్చు. చాలా మందికి తెలియంది ఏంటంటే నెక్ షోల్డరు అందరికీ ఒకేలాగా ఉంటుందా అని అడుగుతారు కదా. నేను ఇప్పుడు చెప్తాను, ఒకేలాగా ఉంటుందా, మరి చేంజ్ చేస్తారా, మరి అన్ని బ్లౌజులు ఒకేలాగా ఉంటాయా అనేది సైజుని బట్టి నేను చెప్తాను. ఓకే, ఫస్ట్ వీడియోలోకి వెళ్దాం. ఓకే, ఇదిగోండి, మనం ఇప్పుడు మెజర్మెంట్ పెట్టుకుందాం. మెజర్మెంట్ పెట్టుకునేటప్పుడు మనం నార్మల్గా కొలత బ్లౌజ్ అయితే తీసుకోవాలి. కొలత బ్లౌజ్ తీసుకునేటప్పుడు ఫస్ట్ కొలత బ్లౌజ్ను ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. గోస్. ఓకే, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని మనం బ్లౌజ్ హైటు చుట్టుకొలత చూసుకుంటాం కదా, చుట్టుకొలత చూసుకోవడం ఒక్కటే మనం ఇలా చూసుకోవాలి. ఫస్ట్ సారీ, ఇది చూసుకున్న తర్వాత అది చూసుకుందాము. ఫస్ట్ చుట్టుకొలత చూసుకుందాం. చుట్టుకొలత బ్లౌజ్ సైజు ఏ సైజు బ్లౌజు, ఏ సైజు బ్లౌజు అన్నప్పుడు మీరు సైజు చూసి బ్లౌజ్ కట్ చేస్తారు కదా, అది అందరికీ ఒకేలాగా ఉంటుందా అనే దాని గురించి. అందరికీ ఒకేలాగా ఉంటుందా అంటే కొందరికి వేరే ఉంటుంది, కొందరికి వేరే ఉంటుంది. అది ఎక్కడెక్కడ మార్పులు అయితాయో చెప్తాను నేను. ఇదిగోండి చుట్టుకొలత, మొత్తం చుట్టుకొలత కొలుద్దాం. ఎక్కడెక్కడ చేంజింగ్స్ ఉంటాయి చూద్దాం. ఇవి కాజా పట్టి మెజర్మెంట్ వేయద్దు, అంటే ఎగ్జాక్ట్గా 38, 38 వేస్ట్ సైజు. చెస్ట్ సైజ్ ఎంత, చెస్ట్ మెజర్మెంట్ చేద్దాం. ప్రతి వీడియో అండి నేను పైన తమ్నేల్కి 42 సైజు 38 సైజు అని పెడితే వీడియోస్ వెళ్ళట్లేదు. అందుకే మీరు వీడియో కంపల్సరీ ఓపెన్ చేసి చూడండి ఏ సైజ్ అనేది. కొంచెం మీరు ఓపిక్గా చూసి మీరు కరెక్ట్గా వినండి, ఏ సైజుకి ఏమేమి తేడాలు పెడుతున్నాం గమనించుకుంటే మీరు అన్ని సైజుల వారికి బ్లౌజులు కట్ చేయొచ్చు. ఇదిగో 10 వచ్చిందంటే ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి ఇది కూడా వెనక సైడు ఎగ్జాక్ట్గా 43 సైజ్. మన లెక్కల ప్రకారం సరి సంఖ్యలే చెప్తాం, బేస్ సంఖ్యలు ఏది చెప్పాం. 42 సైజ్ అంటారు, 38 సైజ్ అంటారు, 43 సైజ్ అయితే చెప్పరు ఎవ్వరు. ఎందుకంటే నార్మల్గా హాఫ్ ఇంచ్ ఇది మొత్తం మనం బేస్ సంఖ్యలు చెప్పుకోం, సరి సంఖ్యల సైజే చెప్పుకుంటాం. ఎందుకంటే చాలా మందికి మనము ఒక 1 ఇంచు తేడాల, హాఫ్ ఇంచు తేడాల, పావు ఇంచు తేడాల బ్లౌజు ఫరక్ కాదు, అయినా కానీ స్టిచ్ చేసుకోవచ్చు. దీనివల్ల మన షోల్డర్లు, చెస్ట్ పాయింట్లు, వెస్ట్ పాయింట్లు తేడా కావు అని చాలా మంది హాఫ్ ఇంచు 1 ఇంచు టోటల్ మీద పట్టించుకోరు. కానీ కొంచెంలో పట్టించుకోవద్దు, కంపల్సరీ పట్టించుకోవాలి. అయితే ఇది 43, 42.5, 43 ఈ మధ్యలో ఉంటది కాబట్టి మనం 42 సైజ్ అని చెప్తాము. లేదు 43 కొంచెం ఎక్కువ ఉన్నా 44 సైజ్ అని చెప్పాలి. ఇది నార్మల్గా చాలా మంది ఏం చేస్తారు, వెస్ట్ సైజ్ చూసి మళ్ళీ చెస్ట్ సైజ్ చెప్తారు. అంటే దీనికి ప్లస్ 6 కలుపుకోవాలంటారు. ఇప్పుడు 6 కలుపుకుంటే ఎంత అవుతుంది, 38 ప్లస్ 30 అంటే మనకు 44 అవుతుంది. ఈ 44 సైజ్ అవుతుంది. అంటే ఈ మిడిల్లో మనకు వచ్చింది, అంటే దీని ప్రకారం కూడా కరెక్టే. కానీ ఈమె బాడీ అనేది ఇక్కడ అక్కడ సేమ్ ఉంటే ఇలాగ వస్తుంది అన్నది కొంచెం నిర్ణయించుకోవాలి బ్లౌజ్ చూసుకొని. దీంట్లో తేడా అయినప్పుడు మీరు కొలత బ్లౌజ్ 42 సైజ్ నేను చెప్పినప్పుడు కట్ చేసుకోవచ్చా, ఇక్కడ ఏమన్నా చేంజ్ అవుతుందా అనే దాని గురించి చెప్తాను. ఓకే, ఇప్పుడు మనము బ్లౌజ్ మెజర్మెంట్లో ఫస్ట్ వెస్ట్ చెస్ట్ తీసుకున్నాం. సెకండ్ వచ్చేసి మనం బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. మంచిగా ఫోల్డ్ చేసి షోల్డర్ కరెక్ట్గా పట్టుకొని ఇలా ఫోల్డ్ చేయండి. చేసిన తర్వాత నా బ్లౌజ్ సైజ్ వచ్చేసి ఇలాగా నార్మల్గా పెట్టుకొని ఫస్ట్ హైట్ ఎంత ఉంది అనేది చూసుకోవాలి. హైట్ చూసుకుందాం ఫస్ట్. ఇప్పుడు హైట్ వచ్చేసి షోల్డర్ మిడిల్లో పట్టుకోవాలి, కరెక్ట్గా కుట్టు వేసిన ప్లేస్ నుంచి పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇదిగోండి ఇలాగా మిడిల్ డాట్ ఉంటుంది కదా, మనం డాట్ వేస్తాం కదా, ఆ డాట్ పాయింట్ను కరెక్ట్గా ఇట్లా కొంచెం లాగి పట్టుకోవాలి, ఎక్కువ లాగద్దు. అంటే 14.5 ఉంది. ఈ 14.5ను మనం 15.5 పెట్టేసుకోవాలి. 14.5 లెంత్ కదా, ఈ 14.5కి మనం 15.5 1 + 1 ఇంచు యాడ్ చేయాలంటే 15.5 అవుతుంది. ఈ 15.5ని మనం ఇలా మార్క్ చేసేయాలి. మార్క్ చేసినప్పుడు మనం 14.5 మెజర్మెంట్ ఒక లైన్ ఇలా చూసుకోవాలి. ఎందుకంటే ఇది కుట్టుకు ఇది కుట్టుకు అని మన బేస్ తెలవడానికి మనం ఈ ఖర్చు పెట్టుకున్న పాయింట్ మనకి ఎన్నిటికీ ఉపయోగపడుతుంది అనే దానికి ఇలాగా ఈ 14.5 మనం ఒక మార్క్ అయితే వేసుకోవాలి. ఇక్కడ 14.5 పెట్టినప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా చూసుకోవాలి 15.5 ఉందా లేదా, క్రాస్ అవుతుంది ఒక్కొక్కసారి లైన్ అనేది. చూసుకున్న తర్వాత ఇప్పుడు మనకు వేస్ట్ ఎంత వచ్చింది, వేస్ట్ 38 వచ్చింది. ఈ 38ని మనం 4 భాగాలు చేయాలి.
38 సైజును మనం టేపును 4 మడతలు చేసేయాలి. చాలామందికి మనకు లెక్కలు రాకపోతే మాకు మిషన్ కుట్టడం వచ్చా, మాకు టేప్ ఏ తెలియదు, అక్షరాలు తెలియదు అంటారు కదా. టేప్ని ఇలా మెజర్మెంట్ చేయాలి, ఇక్కడ వరకు వచ్చింది ఆ నంబర్ తెలియకుండా సరే దాన్ని 4 భాగాలు చేసేయాలి, అంతే. ఈజీ మెథడ్ తోటి. ఇలా ఉంది కదా, ఈ ఒక్కటి ఉంటుంది కదా, ఈ ఒక్క పక్క మధ్యది, ఈ మధ్యలోది ఇలా ఇలా వెనక చేసేసుకుంటే ఇగో ఇక్కడికి వచ్చింది కదా, అంటే 9.5 వచ్చింది. ఈ 9.5కి మళ్ళీ మనం డాట్స్ కోసం ఎంత యాడ్ చేయాలి, 1 ఇంచ్. 9.5 వచ్చింది. 9.5కి మనం డాట్స్కి ఒక 1 ఇంచ్ అంటే 10.5 వచ్చింది. ఈ 10.5 మనం ఇక్కడ పెట్టుకోవాలి. ఇదిగోండి ఎగ్జాక్ట్గా 10.5 ప్లస్ కుట్లకి 2 ఇంచెస్. చాలా ఈజీ అయిపోయింది ఇది, కుట్లకి 2 ఇంచెస్. ఓకే, నార్మల్గా హైట్ ఫస్ట్ పాయింట్ నేను పాయింట్ ప్రకారంగా కూడా చెప్తాను. సెకండ్ పాయింట్ చుట్టుకొలత అయిపోయింది కదా. ఇప్పుడు థర్డ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి కింది నుంచి నెక్. ఈ బ్లౌజ్ని మడత అలాగే ఉంచుకోండి, ఇలాగా పక్కన పెట్టేసుకోండి మీకు ప్లేస్ ఉంటే పెట్టుకొని మళ్ళీ ప్లస్ ఇది కింది నుంచి నెక్ కొలుసుకోండి. ఈ వైట్ ఉన్న సైడ్ కొలుసుకుంటే మీకు అక్షరాలు కన్ఫ్యూజ్ కాదు. ఇలాగా 6.5 వచ్చింది. ఈ 6.5కి మళ్ళీ కింది నుంచి పెట్టేసి మళ్ళీ 1 ఇంచ్ యాడ్ చేయండి, అంతే. 1 ఇంచ్ 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే వెళ్తే 7.5 వచ్చింది. ఈ 7.5కి మార్క్ చేసుకోండి కదా. ఈ 6.5కి ప్లస్ 1 ఇంచ్ యాడ్ చేసి 7.5. ఈ 7.5 కింద నుంచి నెక్ అన్నట్టు. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ ఏంది, థర్డ్ పాయింట్ వచ్చేసింది. Next point fourth point. ఈ ఫోర్త్ పాయింట్ వచ్చేసి కింది నుంచి చంక భాగం. చాలా మంది ఏం చెప్తారు, కొంతమంది పైన నుంచి ఆమ్ డౌన్ ఎంత అని చెప్తారు, కొంతమంది కింద నుంచి చంక ఎంత అంటారు. మనం సెట్ కింది నుంచి చంక కొలుసుకున్న తర్వాత సెట్ కాకపోతే మార్చాలి, పైన నుంచి డౌన్ ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు కింద నుంచి డౌన్ ఎంత ఉన్నది చూసుకుందాం. కింద నుంచి ఎగ్జాక్ట్గా చూడాలి, ఫస్ట్ బ్యాక్ పార్ట్ సైడే చూడాలి. ఎగ్జాక్ట్గా 8, 8కి కొంచెం ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది, అంటే మినిమం 9కి ఒక పాయింట్ ఎక్కువ అన్నట్టు, అంతే. 1 ఇంచ్ యాడ్ చేసుకోండి. ఈ 9కి ఒక పాయింట్ ఎక్కువ పెట్టేసుకుంటాం. పెట్టేసుకున్న తర్వాత ఇది హైట్ ఇలా పెట్టేసుకున్నాం, కానీ చెస్ట్ పాయింట్ ఎంత అని పెట్టలేము కదా. ఇది ఫోర్త్ పాయింట్ అయిపోయి నార్మల్గా ఒక చుక్క పెట్టుకున్న తర్వాత చెస్ట్ మనకు వచ్చింది 43. 43ని మళ్ళీ మనం 4 భాగాలు చేయాలి. 43ని మనం 4 భాగాలు చేసి 10 3/4, 10 3/4 ఈ మెడ నుంచి, అంటే ఎగ్జాక్ట్గా ఈ మెడ పార్ట్ ఉంటుంది కదా, మనం హైట్ పెట్టుకున్న పార్ట్ నుంచి మనం ఇక్కడికి 10 3/4కి ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. ఎక్కడ పెట్టాలని అర్థం కాదని కింది నుంచి పెట్టుకున్న మార్క్ పక్కన పెట్టుకోవాలి అన్నట్టు కింది నుంచి వచ్చిన పాయింట్ ఈ పాయింట్ రెండు ప్లస్ లాగా మీకు కలవాలి. ఆ పాయింట్కు మనం కింది నుంచి లైన్ వేసుకోవాలి. ఈ లైన్ కోసము మనం ఆ మెజర్మెంట్ అన్నట్టు ఇది 2 ఇంచెస్ ఎక్స్ట్రా పాయింట్. ఇక్కడ వరకు అయితే మీకు అర్థమైంది అనుకుంటాను. ఇది ఫోర్త్ పాయింట్ అయితే మనం ఈ ప్లేస్ నుంచి వచ్చే పాయింట్ మనకు ఫిఫ్త్ పాయింట్ అయిపోతుంది. ఓకే, సిక్స్త్ పాయింట్ ఏదో చూద్దాం. నెక్స్ట్ మనం చూసుకోవాల్సింది షోల్డర్. ఈ షోల్డర్ చూసుకునేటప్పటికి మీరు 42 సైజ్ అయినా సేమ్ ఉంటుందా ఏందా అని అడిగారు కదా, ఇప్పుడు చెప్తాను వినండి. మీరు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఏ పాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు. నేను చెప్పే విధానం ఫాలో అయితే మీ సైజుని బట్టి ఎక్కడెక్కడ చేంజ్ చేయాలి ఎక్కడెక్కడ అనేది అర్థమవుతుంది అని చెప్పాను కదా. నెక్స్ట్ షోల్డర్ చూసుకోవాలి. మనకి ఈ పాయింట్స్ అయితే 5 పాయింట్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు సిక్స్త్ పాయింట్కి వచ్చేద్దాం. సిక్స్త్ పాయింటేనండి లాస్ట్ పాయింట్ ప్లస్ మంచిగా కరెక్ట్గా ఉండే పాయింట్ అన్నట్టు. ఈ పాయింట్లా మనం ఒక్కటి చూసుకోవాల్సింది, మన చెస్ట్ సైజ్ వచ్చేసి 42 43 అనుకోండి. 42 43 వచ్చింది, 43. ఈ 42 43 వాళ్ళకి మనం షోల్డర్ ఎంత పెట్టాలి అని మనం డిసైడ్ చేసుకోవడం కాదు. నార్మల్గా ఏంటంటే నెక్కును బట్టి డిసైడ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ వాళ్ళు నెక్కు చిన్నగా తొడుగుతారు అంటే కింది నుంచి 3 4 5 అన్నదాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. కానీ వీళ్ళెంత మినిమం 6.5 అంటే కుట్లతో సహా 7.5 అంటే చాలా పెద్ద ఏజ్ వాళ్ళు. ప్లస్ మళ్ళీ నెక్కు చిన్నగా తొడుగుతారు, ప్లస్ మళ్ళీ లావు ఉంటుంది. అయితే ఏమైంది మన ఈ మెజర్మెంట్ అర్థమైందా మీకు? ఇక్కడ 9.5 ఉంటే ఇక్కడ 10 పావు ఉంది, అంటే ఆల్రెడీ 1 ఇంచ్ ఎక్కువ ఉండాలి. 10 పావు కాదు 10 ముప్పావు ఉంది, అంటే 1 ఇంచ్ ఎక్కువ ఉంది. కానీ చాలా మందికి 9.5 మనకు మెజర్మెంట్తో సహా ఉంది. ఇక్కడ ఇక్కడ సేమ్ ఉంది బాడీ మెజర్మెంట్. అంటే ఈమె బాడీ వచ్చేసి ఇక్కడ పెట్టిన దానికంటే ఇక్కడ సేమ్ వచ్చింది. చాలా మందికి రాదట్లా, అంటే ఆమె బాడీ ఇక్కడ ఎంత ఉందో ఈ చెస్ట్ పాయింట్లో కూడా అంతే ఉందన్నట్టు. అందువల్ల అందరికీ సేమ్ రావడం అనేది ఉండదు. మీరు ఫస్ట్ బేసిక్స్లో ఈ మార్క్స్ అయితే పెట్టండి. సెకండ్ బేసిక్స్లో హైట్ నెక్కును బట్టి చూసుకోండి. నెక్కు మీకు మీదికి వచ్చింది అనుకోండి ఈ షోల్డర్ జరుగుతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. నెక్కు ఎంత డీప్ వస్తే అంత నెక్కు 2 ఇంచెస్ 2.2 పెట్టుకుంటాం. నెక్కు పెద్ద ఉన్న వాళ్ళకి ఇంత సైజ్ అయినా సరే, నెక్కు చిన్న ఉన్న వాళ్ళకి మినిమం 3 ఇంచెస్ తీసుకోవాలి. అంటే మొత్తం 6 ఇంచెస్ తీసుకొని 6, 6.5 దాకా తీసుకోవాలి. నేను 6 ఇంచెస్ తీసుకొని ఒకసారి చూద్దాము. ఇది 3 ఇంచెస్ తీసుకుందాము. తీసుకుంటే వాళ్ళకి ఫీట్ సన్నగా అయింది అనుకో, పెద్ద ఏజ్ వాళ్ళు కదా, అప్పుడు మనం ఇది జరుపుకోవాలి. నెక్ మాత్రం 3 ఇంచెస్ ఉంటుంది. ఎందుకంటే నెక్ చిన్నగా అంటే నార్మల్గా ఇట్లా చిన్న ఉన్నప్పుడు, నెక్ డీప్ నెక్ చిన్న ఉన్నప్పుడు మనం ఇది ఎక్కువ తీసుకోవాలి, లేకపోతే వాళ్ళకి పట్టేసినట్టు అవుతుంది. అది వాళ్ళ బ్లౌజ్ కుదరదు. ఇది ఒక్క పాయింట్ గుర్తుంచుకోండి. నెక్ ఎంత డీప్ పెట్టుకుంటే అంత ఇది తక్కువ తీసుకోవాలి. ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోవాలి. ఓకే, దాంతో మనము నెక్ ఇప్పుడు అనేది 6 ఇంచెస్, ఇక్కడ కూడా ఒక 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా లైన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత నేను రీసెంట్గా బ్లౌజ్ మన వీడియోలో 42 సైజ్ది మీకు మెజర్మెంట్ చెప్పిన. అప్పుడు వాళ్ళకి చంక డీప్ ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చింది. ఆమెకు 8 ఇంచులు వచ్చింది, ఈమెకు 6 ఇంచులే వచ్చింది అని మీకు నాకు క్వశ్చన్ అదొకటి. ఇది 6.5 వచ్చింది మీది, అంటే నార్మల్గా మా బ్లౌజ్ లాగానే వచ్చింది. అయితే ఆమెది ఆమ్ రౌండ్ అనేది చాలా లావు ఉంది. అది చెప్తున్నా కదా నేను, మోడల్ని బట్టి చేంజింగ్స్ ఎక్కడ ఉంటాయని, ఇక్కడే ఉంటాయి. ఆమ్ సైజు ఆమె చేతి సైజు ఎంత ఉంది, చాలా లావు ఉంది. ఈమె చేతి సైజు ఎంత ఉంది, 6 ఉంది. అంటే నార్మల్గా మన 38 చెస్ట్ పాయింట్ ఉన్న వాళ్ళ బ్లౌజ్ కూడా మనకు 6 ఉంటుంది. నార్మల్గా నేనే ఇప్పుడు నాకే 34 సైజు బ్లౌజ్, దానికి కూడా 6 ఉంటుంది చేతి చుట్టుకొలత, దీనికి కూడా అంతే ఉంది. అందుకే చేంజింగ్స్ అవుతాయి. దాన్ని బట్టి మీకు నేను మెజర్మెంట్ ఎక్కడెక్కడ చేంజ్ అవుతాయో చెప్తున్నా. అప్పుడు మీరు కొలత బ్లౌజ్ పక్కన పెట్టుకొని ఇలా చూసుకోండి. ఇది ఆమ్ రౌండ్ ఆమెది 10 వచ్చింది 46, ఈమెది వచ్చేసి 8.5, 9కు కొంచెం తక్కువ, అంటే 8.5 అనుకోండి. కొంచెం కుచ్చు కుచ్చు కూడా వస్తుంది. ఇవే కాంప్లైంట్లు ఉంటాయి ఈ బ్లౌజ్లలో, ఇక్కడ కుచ్చు వస్తుంది రావద్దు కదా అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు 9.5 నుంచి 8.5 నుంచి 9 మధ్యలో వచ్చింది. ఇప్పుడు నార్మల్గా నా మెజర్మెంట్ ప్రకారంగానే చంక భాగం అయితే వచ్చింది, కానీ బాడీ సైజ్ మాత్రం ఎక్కువ. దీనికి ఏం చేయాలి మనం ఇప్పుడు 1.5 పెట్టేసుకొని 1.5 పెట్టుకోవాలి. చంక దగ్గర కుచ్చొస్తుంది అన్నది. ఇది 2.5 2.5 పెట్టుకోండి. పెట్టుకొని మనం రౌండ్ స్కేల్ తోటి ఇలాగా మీరు మార్క్ చేసుకోండి. ఈ రౌండ్ స్కేల్ తోటి చేసినప్పుడు ఇక్కడ మనం 2.5 పెట్టుకున్నది టచ్ కాదు, కాకపోవడం వల్ల మనం ఇంకొంచెం కిందికి దిగాల్సి వస్తుంది. అలా కాకుండా కొంచెం మీదికి వస్తే ప్రాబ్లం ఏమి కాదు. ఇలా అని మీకు షేప్ అయితే కరెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మోడల్ అయితే కరెక్ట్ వచ్చేస్తుంది మీకు. ఆర్మ్ రౌండ్ అనేది మనకి వెనక కుచ్చులాగా అది అస్సలు రాదు. ప్లస్ ఇది నేను గీసిన కానీ ఇది కరెక్ట్ సెట్ అవుతుందా లేదా చూద్దాం. ఇప్పుడు వాళ్ళ బ్లౌజ్ మనం పెట్టే ప్రకారంగా పెట్టినాం. వాళ్ళ షోల్డర్ నేను చూడలేను, ఎంత ఉంది వాళ్ళ షోల్డరు చూద్దాం. అసలు కుట్టకుండానే 3 ఉంది, కానీ మనం ఇది కుట్లకు వదలకుండా 3 ఉంది. కానీ ఈ రౌండ్ మనకు కరెక్ట్ వచ్చిందో చెక్ చేద్దాం. ఈ కుట్లకు వదిలేసి మనకి ఈ రౌండ్ వచ్చేసి 8.5 రావాలి, రాలేదు. చూడండి 10 వచ్చింది. 10 వచ్చిందంటే ఇది తప్పు. తప్పు ఎట్లయింది? తప్పుని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ మనం కుట్టుకు వదలలేం కదా, ఇప్పుడు మళ్ళీ 3/4 ఇంచు కుట్టుకు వదులుదాం. అంటే ఎగ్జాక్ట్గా దీనికి 6.5కి ఎక్కువ 2 పాయింట్లు తక్కువ 7 ఇంచుల షోల్డర్ ఉంది. చూడండి ఎంత ఫరక్ అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని ఇలా మార్క్ చేసుకొని మనం స్కేల్ తోటి ఆమ్ రౌండ్ వేసేద్దాం. చేసిన తర్వాత ఇప్పుడు మనం రౌండ్ కొలుద్దాం. కుట్టుకు వదిలేసే కొలవాలి, మనం షోల్డర్ కుట్టేస్తాం కదా, ఆ వదిలేసి కొలుసుకొని ఇదిగోండి 8 3/4 9 పాయింట్కి 2 పాయింట్స్ తక్కువ ఉంది. ఎంత ఎగ్జాక్ట్గా వచ్చిందో చూడండి. ఏ మిస్టేక్ వల్ల ఏం తప్పు జరిగింది అనేది అర్థమైంది. ఒకవేళ ఇది పెద్దగా అనిపిస్తుంది మనకు ఫీటు అంటే అప్పుడు ఏం చేయాలి, మనం ఈ ఆర్మ్ డౌన్ అనేది కిందికి చేయాలి. అప్పుడు చంక పెద్దగా ఈ పెద్దగా అనిపిస్తుంది మనకు ఆర్మ్ డౌన్ అంతే రావాలి అన్నప్పుడు ఈ కొలత ప్రకారం చంక మీదికి చేయాలి. మీదికి చేయడం వల్ల ఇప్పుడు మనం ఇది పెద్దగా అనిపిస్తుంది, కొంచెం ఇలా జరిపి ఈ పాయింట్ ఇలా జరపాలి అంతే. కానీ మనకి ఇది సెట్ అయిపోయింది. నెక్స్ట్ మీకు సెట్ కాకపోతే నాకు అడగండి, చాలా వివరంగా చెప్పాను. ఇది ఫాలో అయితే మాత్రం మీకు బ్లౌజు పెద్ద సైజు వాళ్ళైతే టెన్షన్ పడాల్సింది అస్సలు అవసరం లేదు. ఇలా కట్ చేసుకుంటే మీకు కరెక్ట్ వచ్చేస్తుంది. నెక్ కూడా రౌండ్ నెస్ కావాలి, డీప్ పెట్టొద్దు, బయటకు తీయొద్దు, కానీ కింద రౌండ్ రావాలి వాళ్ళకు కూడా. ఇలాగే ఇసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంత వివరంగా అయితే అసలు ఎవ్వరు చెప్పరు మీకు. నీట్గా నిదానంగా మీకు చూడడానికి ఎక్కువ టైం పట్టిన బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్గా చెప్పేసినాను. మనకు 6 పాయింట్స్ తోటి ఒక 6 పాయింట్లతోటి బ్లౌజ్ అయితే కట్ చేయొచ్చు. 42 సైజు వాళ్ళకి ఎక్కడెక్కడ చేంజ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది దాని గురించి అయితే చెప్పాను నేను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
మనం కట్టింగ్ మాత్రము రౌండ్ నెక్ను మంచిగా రౌండ్గా స్టార్ట్ చేయాలి. కత్తెర ఎలా పట్టాలనో చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు, ఇంట్లో వాళ్ళ బ్లౌజులు కుట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. చూడండి, ఇలా పట్టుకొని ఓపెన్ చేసి రౌండ్ ఎండ్ అయ్యే వరకు మనం ఇలా కత్తెరను తిప్పుతూ ఉండాలి, ఆపొద్దు. రౌండ్ అయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి ఇలా కట్ చేసుకుంటూ అయితే వెళ్ళాలి. చాలా మందికి ఇది తప్పు వేస్తుంటారు. మళ్ళీ షోల్డర్ జారకుండా మాత్రం ఇక్కడ ఇలా కుట్టిన తర్వాత కట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ పాయింట్ మార్చాలి. నేను అది షార్ట్ పెట్టేస్తాను, మీకు షార్ట్స్ అయితే చాలా పెట్టేస్తున్నాను చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోలలో కొంచెం ఈజీగా చూడాలనుకునే వాళ్ళకి షార్ట్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రౌండ్ ప్లేస్లో మాత్రం ఇలా టర్న్ కాకుండా తీసుకొని చూడండి, కరెక్ట్గా వస్తుంది మీకు. ఓకే, కుచ్చు రాకుండా ముడత రాకుండా మాత్రం నేను కట్ చేసిన. మళ్ళీ ఈ డాట్ పెట్టుకునేది కూడా ఇది మీ ఇంత ఉంది కదా డౌట్ వస్తుంది మనకు. ఒక 4 ఇంచులు 4.5 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఒక 4 ఇంచుల నుంచే కొంచెం సన్నగా చేయాలి. ఆ పెట్టడం వల్ల మనకు వీపులు అనేటి ఇట్లా ముసుగుల్లాగా ముడతల్లాగా అయితే రావు. ఓకే, ఈ షోల్డర్కి మిడిల్లో పెట్టేసుకోవాలి. చాలా మంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చెప్తుంటారు కదా, ఈ పక్కల కుట్ల దాకా రావాలి అని అంటారు కదా. అట్లా చెప్పడం అందరికీ ఒకలాగా ఉండదండి. ఎందుకంటే బాడీ సైజ్ పెద్ద ఉండి వీపు దగ్గర నడుము దగ్గర కొంచెం లావు ఉన్న వాళ్ళకి అలా ఉంటే సెట్ కాదన్నట్టు ఇట్లా రావాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ కంపల్సరీ చేయండి, కామెంట్ కంపల్సరీ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరి.